కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ Chandamama కథ, లోక కథ. కథ పేరు పిసినారి పిశాచం. దీనిని రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారండి. మరి కథలోకి వెళ్దామా? అయితే మరి ఊళ్ళో పీతాంబరి అనే ఒక అతను ఉన్నాడు. అతనికి పిసినారి అనే పెద్ద పేరుంది. అతడు పిసినారితనం గురించి ఊళ్ళో జనం అందరూ కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండేవారు. అయితే అతడి భార్య కామాక్షి కాపురానికి వచ్చాక ఆమె నాలుక చవి చచ్చిపోయింది పాపం. రోజు రెండు పూటల మాగాయతో భోజనము, నీళ్ల మజ్జిగ తాగడం. అయితే కామాక్షి స్వతహాగా చాలా నెమ్మదస్తురాలు కావడంతో అన్నిటికీ సర్దుకుపోతూ వస్తూ ఉండేదన్నమాట. దుకాణంలో కావాల్సిన సరుకుల కోసము పీతాంబరము ప్రతిరోజు కూడా పట్నం వెళ్ళాల్సి వస్తూ ఉండేది. పని ఉంటూ ఉండేది. ఒకసారి అతను పట్నం వెళ్ళి మర్నాడు ఉదయం ఇంటికి తిరిగి వచ్చేసరికి ఏమైందంటే, ముక్కున తళుక్కుమంటూ ఒక ఇది ముక్కు పుడక కనిపించింది. అప్పుడు కొత్త ముక్కు పుడక మెరిసిపోతుంది. పీతాంబరం ఒక్క క్షణం ఆశ్చర్యపోయి అంతలోనే కోపం వచ్చి, ముక్కు ఎప్పుడు కుట్టించుకున్నావే కోతి మొహమా, చూస్తుంటే నా ఇల్లు గొల్ల చేసేస్తున్నట్టున్నావేంటి అన్నాడు. ఉష్, ఎంత పెద్దగా అరవకు, లోపలికి వచ్చాక సంగతంతా చెబుతాను రండి అంది కామాక్షి చిన్న గొంతుకుతోని. పీతాంబరం కస్సుబుస్సులాడుతూ లోపలికి రాగానే ఆమె అతడికి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. కామాక్షికి మినపసున్నంటే మహా ఇష్టం. అయితే పెళ్ళైన 5 ఏళ్లుగా ఆమె సున్నుండల మొహం చూడలేదు. ఆ కారణంగా ఆమె భర్త పట్నం వెళ్ళగానే తన దగ్గరున్న కొంచెం డబ్బులతో మినుములు, బెల్లము, నెయ్యి కొని తెచ్చుకుంది. అవి సున్నుండలు ఉండలుగా చేసి ఇరుగు పొరుగు వారికి తెలియకూడదని కామాక్షి ఊరు బాగా మాటు పడిపోయాక మినుములు దోరగా వేయించి విసిరి బెల్లం మెత్తగా చేసి పిండి పోసినట్టు పిండి పోసుకుని కాచి నెయ్యి పోసి సున్నుండలు నొక్కుతుంది. ఇన్నాళ్ళు నా ఇంట మాగాయి కంపుతో వాంతి వచ్చేలా ఉంది. సున్ను ఉండలతో పోయే ప్రాణం తిరిగి వచ్చింది. ఇంత గుమ్మగుమ్మలాడే వాసన తగ్గ రుచి ఉండే ఉంటుంది. నాకు 4 సున్నుండలు పెట్టవు అంటూ ఒక ఆడ పిశాచి గదిలోకి వచ్చింది.
పిశాచం చూడగానే కెవ్వుమన అరిచింది. అరిచి గుడ్లు తేలేసేసింది కామాక్షి. భయపడకు కామాక్షి, నేను పరాయి దయ్యాన్నేం కాదు, మీ పెరట్లో ఉన్న చింత చెట్టు మీద ఉంటున్నాను అంది పిశాచి చాలా నెమ్మదిగా. ఆ మాటలతో కామాక్షికి భయం నుంచి తేరుకుని గబగబా 4 సున్నుండలు ఒక పళ్ళెంలో పెట్టి పిశాచానికి ఇచ్చింది. పిశాచము ఆనందంతో రాగాలు తీస్తూ సున్నుండలు తిని, అప్పుడప్పుడు ఇలా సున్నుండలు వంట చేసి నన్ను పిలుస్తూ ఉండు, ఉంటావు కదా, నీ ఆ పని నీ భర్త ఇంట లేనప్పుడు చేస్తూ ఉండు, నాకు మగజీవాలంటే అస్సలు తగని భయం, నీ రుణం ఉంచుకోలే అంటూ పిశాచి కనపడకుండా పోయింది. అది వెళ్ళాక చూస్తే సున్నుండల పళ్ళెంలో మెరుస్తూ ముక్కు పుడక ఉంది అక్కడ. కామాక్షి భర్తకి ఎలా చెప్పి, చూసావా మన ఖర్చులకు 100 రెట్లు లాభం వచ్చింది అంది. అంతా విన్న పీతాంబరానికి కళ్ళు మెరిశాయి. అతను ఇంతకాలంగా పిండి వంటలు చేయనందుకు భార్యను తిట్టి, ఇక నుంచైనా అప్పుడప్పుడు పిండి వంటలు చేస్తూ పిశాచాన్ని పిలుస్తూ ఉండు, ఏం చేసినా దాని వరకే, ఆ సంగతి బాగా గుర్తుపెట్టుకో అంటూ గట్టిగా అరిచాడు. ఆ రోజు నుంచి పీతాంబరం అవసరమైన పని లేకపోయినా పిశాచం కోసం రాత్రి వేళల్లో అక్కడ ఇక్కడ తిరిగి వస్తూ ఉండేవాడు. కామాక్షి క్రమంగా చేతులకు గాజులు, చెవులకు జూకాలు, వేళ్లకు 4-5 ఉంగరాలు సంపాదించేసుకుంది. అయితే పీతాంబరానికి ఇందువల్ల తృప్తి ఇంకా కలగల. అతని పిశాచాన్ని పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలని అతనికి ఉన్నది. ఆ ఆశతో ప్రతిరోజు చీకటి పడే వేళకి చింత చెట్టు కింద నిలబడి, ఓ ఆడపిశాచమా, నీది ఎంతటి ఉదార బుద్ధి, నా భార్యకు సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు, నాకు ఒకసారి కనిపించు అని చేతులెత్తి మొక్కుతూ ఉండేవాడు. ఇంత చేసిన పిశాచము అతని కంట కనపడలేదు. ఎలాగైనా పిశాచాన్ని కలుసుకుని దాని నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించాలని పీతాంబరం ఒక రోజున భార్యతో తాను పట్నం పోతున్నట్టు అబద్ధం చెప్పాడు. అలాగే వెళ్ళిరండి, పిశాచానికి కొబ్బరి పాయసం అంటే ఇష్టం, ఈ రాత్రికి అది చేస్తాను అంది కామాక్షి. భార్య వంటగదిలోకి వెళ్ళగానే పీతాంబరం చప్పున అటుకెక్కి కూర్చున్నాడు. కొంచెం సేపటికి యాలకల వాసనతో గుమ్మగుమ్మలాడుతూ పాయసం తయారైంది. ఈ సరికి చీకటిపడి బాగా పొద్దుపోయింది. కామాక్షి పాయసం గిన్నె మధ్య గదిలో పెట్టుకుని ఆవురావురు అంటూ తినసాగింది. అటక మీద ఉన్న పీతాంబరం భార్య పిశాచం కోసము కొంచెము మిగులుస్తున్నాడు అనుకున్నాడు. కానీ ఆమె మొత్తం తినేసింది. అది చూసిన పీతాంబరానికి ఆవేశం పట్టలేక అటక మీద నుంచి కిందకు దూకి, అంత ఖరీదైన పాయసం తినేస్తావా, కడుపు నింపుకోవాలంటే మాగాయ మెతుకులు సాలవా అంటూ పిశాచం వస్తే ఏం పెడతావు అంటూ భార్యని గట్టిగా గద్దమేయించాడు.
కామాక్షి వెలవెలపోయే కళ్ళతో నీళ్ళతో పెట్టుకుని, పిశాచం లేదు ప్రేతం లేదు, మాగాయ ముద్ద తినలేక ఈ నాటకం ఆడినాను. 10 మంది ఇంటపడి ఉన్న తరగని ఆస్తి మనది. పీతాంబరం భార్య మాటలకి నమ్మలేక, అయితే ఆ నగలన్నీ నీకు ఎలాగ వచ్చినాయే అని అడిగాడు. అవన్నీ రోళ్ళు గోళ్ళ నగలండి నగలు అంది కామాక్షి. పీతాంబరం కళ్ళు ఎర్రచేసి పళ్ళు పటపటా కొరుకుతూ తలుపు పక్కన దొడ్డు కర్రను తీసుకుని చేతిలో వేసుకునేంతలో, ఆగాగు, ఒళ్ళు మరిచిన ఆవేశం కీడుకు దారితీస్తుందంటూ ఒక ఆడపిశాచం అతని ముందుకు వచ్చింది. దాన్ని చూస్తూనే పీతాంబరముతో పాటు కామాక్షి కూడా నిలువుగా వణికిపోయేసాగాయి. పిశాచం వాళ్ళకి భయపడొద్దని చెప్పి పీతాంబరితో, నువ్వు ఆడిన నాటకంలో కొంత నిజం లేకపోలేదు. నా నివాసము మీ పెరటి చింత చెట్టుపైనే ఉంది. ఆ మాటలకు కొద్దిగా ధైర్యం తెచ్చుకున్న పీతాంబరం, అద్దె బాధ లేదనా ఆ చింత చెట్టుపై చేరావు? మా భార్యాభర్తల తగువులో నీకేం పని, పో ఇక్కడి నుంచి అన్నాడు. అలాగే పోతాను, కానీ పోయే ముందు కామాక్షి అంటే నాకున్న అభిమానము కొద్దీ రెండు మాటలు చెబుతాను. బతుకున్న రోజుల్లో నేను నీకన్నా పిసినగొట్టుని. నా భర్త సంపాదన అంతా దాచిపెట్టి ఇంటిల్లిపాదికి కారం మెతుకులు పచ్చి పులుసు పోసేదాన్ని. దాచిన డబ్బు దొంగలు పట్టుకుపోయారు. ఆ బెంగతో చచ్చి పిశాచాన్నయ్యాను. నేను చచ్చినందుకు బాధపడ్డవాళ్ళు లేకపోవడం నాకు పెద్ద బాధ అనిపించింది. పిసినారితనం అనేది ఒక పిశాచి లాంటిది. దాన్ని వదిలించుకోవడానికి మనిషికి అసాధ్యం కాదు. అసాధ్యం ఏమీ లేదు. మనిషికి పొదుపు అవసరం. అయితే అది పిసినారితనం కాకూడదు అన్నది పిశాచం. పీతాంబర మాటలు విని తమ పిశాచి తాను పిశాచి అయిపోయినట్టు ఊహించుకుని వణికిపోయాడు. అతడు పిశాచాన్ని రెండు చేతులు జోడించి, నీ మేలు జన్మలో మరవను. ముందు ముందు నేను నీకొక పిసినారి పిశాచంగా ఆ చింత మీద చేరకుండా కాపాడు అన్నాడు. ఇన్నాళ్లకు ఒక మంచి పని చేశాను, నాకు చాలా సంతోషంగా ఉందంటూ ఆ పిసినారి పిశాచం నవ్వుతూ కిటికీలోంచి బయటికి వెళ్ళిపోయింది. పీతాంబరం భార్యతో, నన్ను క్షమించు కామాక్షి, ఇన్నాళ్ళు నిన్ను చాలా కష్టపెట్టాను. ఈ పాత పీతాంబరాన్ని మర్చిపో. ఈరోజు మనిద్దరికీ పెళ్ళైందని అనుకుందాం అన్నాడు. ఆ మాటలకు కామాక్షి పరవశించిపోయి భర్త పాదాలను కళ్ళకద్దుకుంది.
కథ చెప్పుకుందామా అయితేని మరొక కథ పేరు మందబుద్ధి. దీనిని రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారండి. కథలోకి వెళ్దామా అయితే, వరాలయ్యకు పనివాడు లేకపోతే క్షణం కూడా గడవదు. ఆయనది చాలా బరువైన శరీరం, చాలా లావుగా ఉంటాడు. చేతిలోంచి ఏదైనా జారి పడితే వంగి దాన్ని తీసుకోలేడు, నానా శ్రమ పడతాడు. ఆయన బాగా డబ్బు కలవాడు కాబట్టి ఎప్పుడూ తన వెంట ఒక పనివాడిని పెట్టుకునేవాడు. అయితే భారీ శరీరం, డబ్బుతో పాటు ఆయనకు కోపం కూడా చాలా ఎక్కువ. అందువల్ల ఎవ్వరూ ఆయన దగ్గర నెలకు మించి ఎవరు పనిచేసేవారు కాదు, మళ్ళీ వెళ్ళిపోయేవారు. ఆ నెల రోజులైనా ఎందుకంటే జీతం కోసం. మొదటి నెల జీతము చేతికి అందంగానే అలా అని పని మానేసి వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది. దాంతో వరాలయ్య విసిగిపోయి ఎవరికైనా తన దగ్గర 6 నెలలు నాగా పెట్టకుండా పనిచేస్తే 6 నెలల జీతం ఒకేసారి ఇస్తానన్నాడు. ఆ తరువాత ఆయనకు పనివాళ్ళు దొరకడము మరింత కష్టమైపోయింది. ఆ పరిస్థితిలో మందబుద్ధి వరాలయ్య దగ్గర పని కుదిరాడు. మందబుద్ధికి నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. వాడి బుర్రలో తెలివితేటంటూ లేనేలేదు. వాడు దేనికి కోపం రాదు. వరాలయ్య ఏం చెప్పినా వెంటనే అక్షరాలు అదే పని చేసేవాడు. చాలా కాలానికి వరాలయ్యకు ఒక మంచి పనివాడు దొరికాడు. ఒకనాడు రాత్రి వరాలయ్య పడగదిలో పడుకునుండగా ఆయనకు నడవాలో దీపం ఆర్పారో లేదో అన్న అనుమానం కలిగింది. వెంటనే ఆయన మందబుద్ధిని దీపం ఆర్పిరమ్మని చెప్పాడు. మందబుద్ధి నడువాలోకి వెళ్ళాడు. అంతకు వెలుగుతున్న దీపము వాడి దురదృష్టం కొద్దీ గాలికి అప్పుడే ఆరిపోయింది. వరాలయ్య తన దీపం ఆర్పమని చెప్పాడు. ఆయన మాట అక్షరాలా పాటించాలి కదా. ఇలా అనుకుని మందబుద్ధి పొరుగింటికి వెళ్ళి అగ్గిపెట్టి అడిగాడు. మీ ఇంట్లో లేదా అని అడిగాడు పొరుగింటివాడు. ఉన్నది కానీ ఎక్కడుందో చీకట్లో కనపట్లేదు అన్నాడు మందబుద్ధి. మా ఇంట్లో ఉన్నది ఒకే ఒక అగ్గిపెట్టి, ఈ రాత్రి వేళ అవసరం కలుగుతుందేమో, నీతో వస్తా పద అంటూ పొరుగింటివాడు వరాలయ్య ఇంటికి వచ్చాడు. మందబుద్ధి దీపం వెలిగించి వెంటనే ఆర్పేసి అగ్గిపుల్లను పొరుగింటివాడికి ఇస్తూ ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. పొరుగింటివాడు ఆశ్చర్యపోతూ ఈ మాత్రం దాని దీపం వెలిగించడం ఎందుకు అన్నాడు. నా యజమాని నన్ను దీపం ఆర్పమన్నాడు, నేను ఆర్పేలోగా అది ఆరిపోయింది, అందుకే మళ్ళీ వెలిగించి ఆర్పాను అన్నాడు మందబుద్ధి. ఆ జవాబుకు పొరుగింటివాడు నవ్వుకుని వరాలయ్య దగ్గరికి వచ్చి జరిగిందంతా కూడా చెప్పి, నీ పనివాడు చెప్పింది చెప్పినట్టు చేయడం అనే కానీ సొంతంగా ఆలోచించే బుర్ర లేదాడికి, పరమ మూర్ఖుడు.
వీడికి తెలివితేటలు నేర్పకపోతే ఏదో ఒకనాడు చాలా పెద్ద ప్రమాదమే అవుతుంది అని వరాలయ్యకు 2 పంచతంత్ర కథలు చెప్పాడు. అది వింటూనే వరాలయ్య భయపడ్డాడు. అయితే మందబుద్ధి వంటి వినయగుణం గల పనివాడిని వదులుకోవడం అతనికి ఇష్టం లేదు. ఆయన బాగా ఆలోచించి ఆ మర్నాడే ఆ ఊరి బడిపంతుల్ని పిలిచి రోజు మందబుద్ధికి చదువు చెప్పమన్నాడు. పంతులు చాలా మంచివాడు. ఆయన రోజు వచ్చి మందబుద్ధికి శ్రద్ధగా చదువు చెప్పేవాడు. వాడు ఏ విషయంలోని ఏం చెబితే అర్థమవుతుందో గమనించి అలాగే బోధన చేసేవాడు. నెల రోజుల మందబుద్ధికి బుద్ధి వికసించింది. మందబుద్ధిలో వచ్చిన మార్పుకు సంతోషించి నా బడిపంతులు వరాలయ్యతో వాడికి చెప్పవలసిన రీతిలో చదువు చెప్పినందుకు ఎవ్వరూ ప్రయత్నించలేదు. ఆహా, వాడు నా చాలా చురుకైనవాడు, తెలివైనవాడు అని మందబుద్ధిని మెచ్చుకున్నాడు. వరాలయ్య మందబుద్ధి తెలివితేటలని పరీక్షించి వాడిలో నిజంగానే మార్పు వచ్చిందా లేదా అని గ్రహించాడు. వరాలయ్యకు మంచి బహుమానం ఇచ్చి, బడిపంతుడికి మంచి బహుమానం ఇచ్చి పంపించేశాడు. ఆ మర్నాడు నుంచి మందబుద్ధి వరాలయ్య చెప్పిన పనులు చేసుకుంటూ చెప్పినట్టు చేయడం మానేశాడు. ప్రతి పనికి మంచి చెడ్డలు ఆలోచించి ఈ పని చేయడం మంచిది, ఈ పని చేయడం చెడ్డ అని అనుకుని ఏది మంచో ఏది చెడ్డో తెలుసుకుంటూ వరాలయ్యకు వివరించడం మొదలుపెట్టాడు. వరాలయ్య పరిస్థితి మళ్ళీ మొదటిగా వచ్చింది. అసలే కోపం ఎక్కువ. చిన్న చిన్న పనుల్లో నీ తెలివితేటలు ఉపయోగించు, కాదన్ను, కానీ మిగతా విషయాల్లో మాత్రము నేను చెప్పినట్టే చేయాలి, తెలిసిందా అన్నాడు వరాలయ్య మందబుద్ధితో. అదేం మాట, మీరు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేను, అది తప్పు అని చెప్పి తీరతాను, నీ మంచి కోసమే అన్నాడు మందబుద్ధి. అయితే నిన్ను పనిలో తీసేశాను, ఈ క్షణం నుంచి ఇక్కడి నుంచి కదులు అన్నాడు వరాలయ్య కోపంగా. నాకు మీ దగ్గరే బాగుంది, ఇంకెక్కడికి వెళ్ళను అన్నాడు మందబుద్ధి. ఇద్దరు గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పారు. శాంతమైన న్యాయాధికారి మందబుద్ధితో, మందబుద్ధి, నీకు వరాలయ్య ఎంతో మేలు చేశాడు. తన ఖర్చుతో నీకు తెలివితేటలు అబ్బేలా చేశాడు. అందుకు ఆయనకు నువ్వెంతో రుణపడి ఉన్నావు. దానికి మందబుద్ధి, అయ్యో, ఆయన నాకు చదువు చెప్పించి బుద్ధి వికసించేలా చేశాడు. అందువల్ల జరిగిన మేలేమిటి? ఆ బుద్ధి ఆయనకే పనికిరాక నన్ను ఉద్యోగం తీసేస్తానంటున్నాడు. ఇక్కడ నాకు ఉద్యోగం పోతే మరెవరూ పనిలో పెట్టుకుంటారు అన్నాడు. వరాలయ్య చెప్పినట్టు వింటే ఏ గొడవ ఉండదు కదా అన్నాడు న్యాయాధికారి. కాస్త తెలివితేటలు ఉన్నవాడెవడు ఆయన మాట వినరు. నేను అక్షరాల ఆయన చెప్పినట్టు చేయాలంటే మళ్ళీ నన్ను మందబుద్ధి చేయమనండి అన్నాడు మందబుద్ధి. వరాలయ్య పట్రాన్ని కోపంతో చిందులు తొక్కుతూ, వరేయ్, నీ తెలివితేటలు నేర్పే పంతుని పిలిపించి నేను తిరిగి మందబుద్ధిగా మార్చేస్తాను అన్నాడు. మందబుద్ధి న్యాయాధికారితో, అయ్యా విన్నారా, ఇప్పుడు ఆ పంతులు నేను నేర్పిన తెలివితేటల్ని ఎలా తీసుకోగలడు? ఆయన ఇలాంటి పనులే చెబుతూ ఉంటాడు అన్నాడు. న్యాయాధికారి వెంటనే, వరాలయ్యా, నీ పనివాడు నీకు పనులు చేసేందుకే కాకుండా సలహాలు ఇచ్చేయడానికి కూడా అవసరం. వాడిని నువ్వు పనిలో తీసేయడం వల్ల వీలు కాదు. అలా చేస్తే ఒక్కో వాడికి మరెక్కడైనా ఉద్యోగం చూపించు అన్నాడు. ఆ మాటలతో వరాలయ్య నీరసపడిపోయి దిక్కు చూస్తున్నాడు. అప్పుడు న్యాయాధికారి చిన్నగా నవ్వి, వరాలయ్య, మరీ అంత దిగాలు పడిపోకు. మంచి తెలివితేటలు, చురుకుదనము అణుకువ ఉన్న వీణ్ణి మందబుద్ధిగా నటించమని నీ దగ్గర పంపినవాడిని నేనే. గ్రామంలో మోతుబారివి, ఒక్క మితిమీరిన కోపం తప్ప అన్నిట్లా కూడా నువ్వు చాలా మంచివాడివి. పనివాడి విషయంలో నానా గొడవ పడిపోతున్న నీకు మంచి పనివాడిని కుదిర్చినట్టే బాధ్యత నా పైన వేసుకున్నాను అన్నాడు. అలాగా, ఇంకా చెప్పరేం మరి అని వరాలయ్య తల తిప్పి మందబుద్ధిగా చూస్తూ, మందబుద్ధిలా ఎంత చక్కగా నాటకం ఆడావురా, జరిగిన దానికి ఏం కానీ నాలాంటి వాడికి నీకు యజమానిగా, నీ అంత తెలివితేటల్లో తెలివివంతుడు నాకు పనివాడిగా దొరకడం ఇద్దరికీ అదృష్టమే. ఇక ఇంటికి పోదాం పదా అని అన్నాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.